మన జీవితంలో కొన్ని సంఘటనలు చాలా చిన్నవిగా అనిపిస్తాయి. కానీ అవే మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఇది అలాంటి ఒక చిన్న నమ్మకం గురించి కథ. రామాపురం అనే ఒక చిన్న ఊరు, పల్లె అయినా మనుషులు మంచివాళ్ళు. ఆ ఊళ్ళో శ్రీను అనే ఒక అబ్బాయి ఉండేవాడు. శ్రీను పెద్ద చదువులు చదవలేదు. ఇంటర్ తర్వాత చదువు మానేశాడు. కానీ పని అంటే భయం లేదు. ఏ పని వచ్చినా నిజాయితీగా చేసేవాడు. రోజు ఉదయం ఊరి బస్టాప్ దగ్గర, టీ కొట్టు దగ్గరే కూర్చుంటాడు. ఏదైనా పని దొరికితే వెళ్తాడు, లేకపోతే అలాగే రోజంతా గడిచిపోతుంది. ఒకరోజు బస్టాప్ దగ్గర ఒక పెద్ద మనిషి నిలబడి ఉన్నాడు. చూస్తే పట్టణం నుంచి వచ్చినట్టు అనిపించాడు. అతను శ్రీనుని పిలిచి అడిగాడు, అబ్బాయి, ఊళ్ళో ఎవరు నమ్మకంగా పనిచేస్తారు? శ్రీను ఒక్క క్షణం ఆలోచించి మెల్లగా అన్నాడు, అన్నా, పని చిన్నదైనా పెద్దదైనా నిజాయితీగా చేయాలంటే నేను రెడీ. ఆ పెద్ద మనిషి నవ్వాడు. రేపు ఉదయం నా పొలానికి రావా, ఒకరోజు పని. శ్రీను సరే అన్నాడు. మరుసటి రోజు శ్రీను పొలానికి వెళ్ళాడు. ఎండ ఎక్కువ, పని కష్టం. కానీ నోరు తెరవలేదు. పెద్ద మనిషి చూస్తూనే ఉన్నాడు. శ్రీను శ్రద్ధగా పనిచేస్తున్నాడో అతనికి అర్థమైంది. రోజు అయిపోయినాక ఆ పెద్ద మనిషి డబ్బులు ఇచ్చాడు. శ్రీను లెక్క చూసుకోకుండా నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. ఇది చూసి ఆ పెద్ద మనిషి కాసేపు ఆగి అన్నాడు, డబ్బులు లెక్క చూసుకోవా? శ్రీను నవ్వుతూ అన్నాడు, మీరు ఇచ్చింది తప్పు ఉండదు అన్నా. ఆ మాట ఆ పెద్ద మనిషి గుండెల్లో వెళ్ళిపోయింది. 2 రోజుల తర్వాత పెద్ద మనిషి మళ్ళీ శ్రీనుని పిలిచాడు. నాకు ఒక చిన్న పని ఉంది, నా గోదాంలో సరుకు చూసుకోవాలి, నువ్వు చేస్తావా అన్నాడు. శ్రీను ఎలాంటి సందేహం లేకుండా ఒప్పుకున్నాడు. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి. శ్రీను గోదాం బాధ్యత మొత్తం చూసుకుంటున్నాడు. ఎక్కడా మోసం లేదు, ఎక్కడా తప్పు లేదు. ఒకరోజు ఆ పెద్ద మనిషి శ్రీనుని పిలిచి అన్నాడు, శ్రీను, గోదాం కాదు, ఇప్పటి నుంచి నా మొత్తం వ్యాపారం నీ చేతుల్లోనే. శ్రీను షాక్ అయ్యాడు. అన్నా, నేను అర్హుడనేనా అన్నాడు. ఆ పెద్ద మనిషి మెల్లగా అన్నాడు, నీకు చదువు తక్కువ ఉండొచ్చు, కానీ నీలో నమ్మకం ఉంది, అదే చాలు. కొన్ని సంవత్సరాల తర్వాత శ్రీను అదే ఊర్లో చిన్న వ్యాపారం పెట్టాడు. ఇప్పుడు ఊరిలో 10 మందికి పని ఇస్తున్నాడు. బస్టాప్ దగ్గర, టీ కొట్టు దగ్గర ఇప్పుడు పిల్లలకి శ్రీను ఒక ఉదాహరణ. ఈ కథ మనకి చెప్పేది ఒకటే, పెద్ద అవకాశాలు ఒక్కసారిగా రావు. చిన్న నమ్మకం నుంచే పెద్ద జీవితం మొదలవుతుంది. చదువు కన్నా నిజాయితీ, నమ్మకం ఎక్కువ విలువైనవి. మీరు ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నా నిజాయితీగా ఉండండి. ఒకరోజు మీ కథ కూడా ఇలాగే ఎవరో చెబుతారు.